నీళ్లు నిజాలు అనేటువంటి కార్యక్రమం పైన తెలంగాణ జాగృత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఆత్మేశ్వరది మా యొక్క అధినేత్రి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి తెలంగాణ అభినందనలు తెలియస్తూ తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది ఈ రోజున నీళ్లు అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి వనరుల ద్వారానే రోజు ఈ యొక్క నియామకాల ఈ యొక్క ఉద్యమం అనేటువంటిది ఆ రోజున మనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి ఒక స్వరాష్ట్ర స్వప్నంతో ఈరోజు మనం నీళ్ళ కోసం ఆ రోజున కొట్లాడడం జరిగింది అదేవిధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వరాష్ట్ర స్వప్నాన్ని ఒక పది మనం ఎప్పుడైతే సాధించుకున్నామో స్వరాష్ట్ర స్వప్నం సాధించుకున్న తర్వాత నేడు మన రాష్ట్రంలో కూడా ఆ యొక్క పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్ర స్వరూపాన్ని పూర్తిగా మార్చుకున్నాం ఇవాళ ఇవాళ రాష్ట్ర పరిస్థితి కనుక చూసినట్లయితే రెక్కలారినటువంటి అరిగిపోయినటువంటి రైతులు డొక్కలు ఎండినటువంటి పశువులు బీళ్లు బారినటువంటి భూములు నోళ్లు తెరిచినటువంటి బావులు పడాకు పడ్డటువంటి పొలాలు కరెంటు కరెంటు బడిగాపులు అదేవిధంగా బాయికాడ జాగారాలు చెప్పులతోని బారులు వలసల వలపోతలు బొక్క చిక్కినటువంటి రైతు యొక్క బలవన్ మరణాలు ఈ యొక్క అరవై ఏళ్ల పాలనలో ఇలా కాంగ్రెస్ ఆధీనంలో ఈ ఇట్లాంటి పరిపాలన సాగింది మరి అట్లాంటి పరిపాలన మనం చర్మగీతం వాడి తెలంగాణలో మరొకసారి ఈ యొక్క పరిస్థితిని పునరావృతం చేసుకునే విధంగా ఇయాల తెలంగాణ ప్రజలు నయవంచన కావైనటువంటి కాంగ్రెస్ యొక్క పాలనలకు పోలత వాళ్ళ యొక్క మాటలకు పొలతాపడడం జరిగింది నేడు సాగు అనేటువంటి సంక్షోభలో పట్టది పూర్తిగా ఇవాళ రైతు అనేటువంటి వాడు ప్రభుత్వంతో సంఘర్షణించబడ పడుతున్నాడని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను మిత్రులరా కేసీఆర్ గారి రూపంలో కాలం కలిసి వచ్చినప్పుడు కాళేశ్వరం సంబంధించినటువంటి నీళ్లు మనకు కలిసి వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలకు సంబంధించినటువంటి కరెంట్ అనేటువంటిది మనకు ఒక చేతి ఊతకర్రగా ఉపయోగపడ్డప్పుడు అలాంటి ప్రయోజనాలను కూడా ఇలా మనం వదులుకొని ఈ ఈ యొక్క కాంగ్రెస్ను మనము అధికారంలో తీసుకురావడం జరిగింది ఇలా కాళేశ్వరం నీళ్ల ద్వారా ఇరవై నాలుగు గంటల కరెంటు ద్వారా మూడు బారినటువంటి చెట్టు లాంటి యొక్క యొక్క తెలంగాణకు ఒక పచ్చని వ్యవసాయ రంగాన్ని చిగురించే విధంగా చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు మరి నాడు పూర్వం ఈ రోజున రైతు చేతిలో కాంగ్రెస్ పరిపాలన లాగా మారిపోయింది ఏదైతే తెలంగాణలో రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ప్రకటించుకొని ఇయాల ఒక పరునం లాగా రైతుకు పంచపక్ష పరివర్నాలు ఇచ్చే విధంగా కేసీఆర్ గారు ఆ రోజున అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది కేసీఆర్ గారు సాగు సంస్కరణల గురించి ఇటీవల కాలంలో కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన నివేదికల్లో పొందుపరచడం జరిగింది అదేవిధంగా పదేళ్ల సాగు విస్తీర్ణం అనేటువంటిది రెండు వందల ముప్పై ఒక శాతానికి పెరిగింది అదేవిధంగా ధాన్యం దిగుబడి అనేటువంటిది కూడా రెండు వందల అరవై శాతానికి వృద్ధి చెందింది మడి మడితడిపేటందుకు కూడా దుఃఖపడ్డటువంటి రైతు మూడు పూటల మూడు పంటలకు సంబంధించినటువంటి ఎకరాలకు నీళ్ళు అందిస్తూ ఈరోజు కోటి ఎకరాలకు సంబంధించినటువంటి దుక్కిని దున్ని ఆహార ఉత్పత్తుల్లో తెలంగాణ అగ్రగామి అనేటువంటి చాటే విధంగా తెలంగాణ ఘనతను తీర్చిదిద్దిన వ్యక్తి ఈరోజు మన కేసీఆర్ గారు మరి అట్లాంటి రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉండే తెలంగాణలో పంచ పచ్చని పంట చేనుల్లోనూ కానీ పుట్ల కొద్ది వడ్ల రాసలను కానీ చూడగానే ఇక్కడ ఉన్నటువంటి అధికారిక దాహంతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కళ్ళు మండినాయి ఈ యొక్క ప్రాజెక్టులు కూలిపోయినాయని ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అధికారికి పోయినాయని అని చెప్పేసి సోకాల్డ్ ప్యాకేజ్ యూట్యూబ్ ఛానళ్లతో వార్ రూమ్లలో కూర్చొని విష ప్రచారాన్ని చూపెట్టిల్లు మీ అందరు కూడా తెలుసు ఎంత పాల సముద్రమైనా కానీ చిన్న చింతపండు రూపకు కూడా పలిగిపోతుంది అన్నట్లుగా ఏదైతే కేసీఆర్ గారు నిర్మించిందో ఆ నిర్మించినటువంటి ఈ రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణ ఉన్నటువంటి దాన్ని ఫుడ్ పాయిజన్ తెలంగాణ మార్చినటువంటి చరిత్ర నిత్య చరిత్ర ఇలా ఈ యొక్క కేసీఆర్ గారిది ఈ యొక్క కాంగ్రెస్ ది అదేవిధంగా దయ్యాలు వేదాలు వలిస్తే అది కాంగ్రెస్ అంత కూడా సంతాపం తెలిపితే అది కాంగ్రెస్ కాలరాసిన వాడే కాల రెగిరేస్తే అది కాంగ్రెస్ అనేటువంటి విధంగా ఇవాళ అప్పులు తెచ్చి ప్రగతి ఆవిరైపోయిందని చెప్పేసి ఉదరగొడుతున్నారు అని చెప్పేసి మన పైన అవగా ప్రగర్భాలు పలికిల్లు వాళ్ళు గెలిచింది కేవలం ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఓటు పాయింట్తో అన్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ ఇలా మర్చిపోద్దని చెప్పేసి ఈ సందర్భం తెలుస్తూ ఓరగల్లు సంబంధించినటువంటి సాగునీటి వనరుల కిల్ల ఇవాళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాగునీటి ప్రాజెక్టుల్లో అయినటువంటి చెరులను పునరుద్ధరించడం ద్వారా చెర్లకు పైన పెద్దపీట వేసుకోవడం ద్వారా వరంగల్ అనేటువంటిది ఒక సాగునీటి కిల్లాగా మారిందని చెప్పేసి ఈ సందర్భం తెలిస్తాను అదే విధంగా కాకతీయులు ఉండ ఎవరైతే వాళ్ళ ఆధ్వర్యంలో చెరువులు అనేటువంటి నిర్మాణాల నిర్మాణాలు ఆ రోజున ఉండడం జరిగింది వరంగల్ సాగునీటి వ్యవస్థ అనేటువంటిది పూర్తిగా కాకతీయులకు అనుసరించే రైతు సంక్షేమానికి ఆ యొక్క స్థితిగతులను స్ఫూర్తిని ఇచ్చే విధంగానే గోదావరి నది పైన నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేనేమి వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా ఈ రోజున మనం నిర్మించుకోవడం జరిగింది సాగు చివరకు కేసీఆర్ గారికి సాగుపైన ఉన్నటువంటి ప్రేమ ఎట్లాంటిదంటే చివరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా సాగునీటి దినోత్సవాన్ని మనం నిర్ ప్రతి ఒక్క చెరువు కట్ట పైన మనం చేసుకున్నామంటే కేసీఆర్ గారికి సాగు పైన ఎట్లాంటి ప్రేమ అనేటువంటి ఉండదో ఈ సందర్భం మనం తెలుస్తాం ఎనిమిది శత ఎనిమిదవ శత ఎనిమిది శతాబ్దాల క్రితమే సాగు మరియు త్రాగునీటి అవసరాల కోసం కాకతీయులు గొలుసుకట్టు చెరువులను నిర్మాణం చేయడం జరిగింది అదేవిధంగా ఉమ్మడి జిల్లా పరిధిలో రామప్ప లక్నవరం గర్భ సముద్రం అనేటువంటి కొన్ని చెరువులు ఏవైతే ఉన్నో చారిత్రకత్వం చెరువులు కాకతీయంలో నిర్మించబడినటువంటి చెరువులు వెయ్యి వెయ్యి ఎకరాల సంబంధించినటువంటి వేల ఎకరాలకు సాగునీటిన రోజున అందించడం జరిగింది మిషన్ కాకతీయ ద్వారా వరంగల్లో ఎనిమిది వేల పైచీలకు చెరువులు ఉంటే చివర మూడు వేల పైచెలు చెరువులను పునరుద్ధరించుకొని పురగతీత పనులు చేసి వాటిని మనం పునరుద్ధరించుకున్నాం అదేవిధంగా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ను మనం పెంచుకున్నాం నియోజకవర్గానికి ఒక చెరువును మినీ ట్యాంక్ లాగా మరమ్మతులు చేసుకొని ఒక ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణాన్ని మనం ఆ రోజున అందించుకోవచ్చు అదేవిధంగా మన మరొక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు దేవాదాల సంబంధించిన ప్రాజెక్టు ఏడు లక్షల సంబంధించినటువంటి ఎకరాలకు సాగునీరునే లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రాజెక్టు మూడో దశ పనులు పూర్తి చేసుకొని రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు దశ యొక్క పనులు పూర్తి చేసుకొని డెబ్బై టీఎంసీల ఎత్తిపోతలు ద్వారా సమ్మక్క సారా సాగరము తుపాకుల గుడమును అందుబాటులోకి తీసుకొచ్చుకొని ఇలా వరంగల్ ఉమ్మడి జిల్లా కావచ్చు నల్గొండ ఉమ్మడి జిల్లా కావచ్చు మానుకోట అదేవిధంగా చిత్తశివురులో ఉన్నటువంటి డోర్నకల్ ప్రాంతాలకు కూడా మనం నీళ్లు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా వర్షాలు సముద్రగా పడినప్పుడు మాత్రమే వేసవిలో గోదావరిలో కనీసం నీటిలో నీటిదారులు అనేటువంటి కూడా కనపడపోయేది వర్షాకాలంలో మాత్రమే ఈ యొక్క నీటి జలకాలనేటువంటి కనపడేది కానీ నేడు కాళేశ్వరంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా అదే విధంగా మేడిగడ్డ గోదావరి ఇలా జలకల్లతో ఇలా ఉట్టుపడే పరిస్థితి ఉన్నది జయశంకర్ భూపాలపల్లి జిల్లా పరిధిలో మేడిగడ్డ అన్నారం బ్యారేజ్ కాళేశ్వరం పంప్ హౌజ్ మనం నిర్మించుకున్నాం నలభై ఐదు లక్షల సాగునీటి అవసరాల లక్ష్యంగా పద్దెనిమిది లక్షల ఎకరాలకు ఆయకట్టు సాగును ఇలా అందిస్తున్నాం ఉమ్మడి వరంగల్ జిల్లా మధ్య మానేరు ద్వారా ఎల్ఎండి ద్వారా కూడా ఎస్ఆర్ఎస్పి నిధులను డిబిఎం ద్వారా కూడా మనం సాగునీటిని అందించుకుంటున్నాం గతంలో వానకాలంలో మాత్రమే ఈ యొక్క నీళ్లు అనేటువంటి కాలంలో పారేది నేడు రెండు పంటలకు చివరకు నర్సంపేట ములుగు భూపాలపల్లి చివరాలు ఉన్నటువంటి ప్రాంతానికి కూడా ఈ కాలువల ద్వారా మనం నీటిని ఇలా తీసుకోగలుగుతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తాను అదేవిధంగా కాళేశ్వేశ్వరం సంబంధించిన ప్రాజెక్టులో రాష్ట్రానికి ఎంతో మేలు జరిగింది ప్రపంచంలో ఎక్కడా కూడా వెనక్కి ఎత్తిపోసేటువంటి విధానం అనేటువంటిది ఎక్కడా లేదు ఇది కేవలం కేసీఆర్ గారి యొక్క ఆలోచనలతోనే ఇలా వెనక్కి వెత్తిపోసేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక బృహత్కరమైనటువంటి ఒక కార్యక్రమం ఇలా కాళేశ్వరం ద్వారా మనం సిద్ధించుకున్నాం గతంలో ఎస్ఆర్ఎస్పీ నీటి ద్వారా ఒకే ఒక పంటకు నీళ్ళు వస్తే ఈ రోజు కాళేశ్వరం నీటి నిల్వల ద్వారా ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా కరీంనగర్ జిల్లాతో పాటు అన్ని జిల్లాలో కూడా ఇలా రెండు పట్లకు నీరు వచ్చేటట్టు పరిస్థితి ఉన్నది ఇలా మా యొక్క వరంగల్లో ఏదైతే గణపూర్ సంబంధించినటువంటి ప్రాంతంలో ఆ యొక్క రిజర్వాయర్ ద్వారా ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలకు సాగునీరును మనం అందిస్తున్నాం అదేవిధంగా గండి రామారం ద్వారా ఐదు వేల ఆరు వందల ఎకరాలకు ఇలా మనం సాగునీరు అందిస్తున్నాం అశ్వరావుపల్లి ద్వారా యాభై మూడు వేల ఎకరాలకు ఇలా సాగునీరు అందిస్తున్నాం ధర్మసాగర్ ద్వారా కూడా ఇరవై ఏడు ఇరవై ఏడు వేల ఎకరాలకు ఇలా మనం సాగునీరు అందిస్తున్నాం ఇలా దేవాదాయం ఇలా ఎత్తుపోతలు అనేటువంటి ఆగిపోవడం ద్వారా కాజుపేట మరియు అర్మకొండ వరంగల్ లాంటి ఈ యొక్క ట్రై సిటీస్ ఏవైతున్నాయో వీళ్ళు వీటికి కనీసం మనం సాగునీరు కూడా అందించేటువంటి పరిస్థితి కుటా తాపరించింది ఇలా రెండు మూడు రోజులకు ఒకసారి త్రాగునీరు ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది గ్రామ గ్రామాన కూడా ఆకేరు లాంటి వాగులు మున్నేరు లాంటి వాగుల పైన చెక్ డ్యాంలు నిర్మాణం చేసుకున్నాం ఈ చెక్ డ్యాంల నిర్మాణం ద్వారా కూడా ప్రతి గ్రామంలో కూడా నీటి నిల్వలు అనేటువంటి పెంపొందినాయి చాంతాడుకు కూడా అందనటువంటి నీళ్లు పాతాళంలో ఉన్నటువంటి నీళ్లు చాంతాడు అయిపోయేది ఇవాళ గ్రామగామల ఈ యొక్క ఆకేరు మున్నేరు లాంటి వాగులపైన చెక్కు డ్యాములు నిర్మాణం చేసుకుంటే చెంబుతో ముంచుకునేటువంటి పరిస్థితి ఇవాళ బాయిలల్లా ఆ పరిస్థితులు మా వరంగల్లో వచ్చినాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తాను అదేవిధంగా ఒక ఏడెనిమిది కేసీఆర్ గారు ఉన్నటువంటి మొక్కబోలు జల సంకల్పం ఏంటంటే తన యొక్క పారదర్శకతకు తన యొక్క గొప్పతనానికి నిరసనం కాళేశ్వరం ఇలా కాళేశ్వరం కార్పొరేషన్ లిమిటెడ్ పైన రూరల్ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ ఎల్టీడీ ఏదైతే ఆర్ఈసీ అని చెప్పేసి ఉందో ఈ ఆర్ఈసీ అనేటువంటి సంస్థ కొన్ని అంశాలను పరిగణలో తీసుకొని దీనికి ఏ ప్లస్ గ్రేడ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది ముఖ్యంగా దాంట్లో ప్రాజెక్టు కోసం మనం చేసినటువంటి అప్పు ఏ విధంగా ఉన్నది అదేవిధంగా కట్టినటువంటి వడ్డీ దానికి సంబంధించిన బకాయిలను ఏ విధంగా మనం కట్టడం జరుగుతుంది చెల్లిస్తున్న వాయిదాలు ఎట్లున్నాయి అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్ట్ అనేటువంటిది నిజంగా విజయం చెందిందా ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి ఒక లోతైనటువంటి అధ్యాయాన్ని చేసి ఇది క్లీన్ చీట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా గుర్తించబడినటువంటి సంస్థ ఇలా ఈ ఆర్ఈసీ అనేటువంటి సంస్థ మన సంబంధించినటువంటి తెలంగాణ సంబంధించినటువంటి ఏదైతే జలవనరుల అభివృద్ధి కార్పొరేషన్లకు రోజు ఏ ప్లస్ గ్రేడ్ అనేటువంటిది ఇచ్చి క్లీన్ చిట్ ఇచ్చింది మరి ఈ రోజు మన ఇంకా అవాకు చువాకులు పేరుతున్నారు ఇంకా మన పైన గుడగాల్చి మీదేస్తున్నారు మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆర్ఈసీ రోజు అట్లాంటి క్లీన్ చిట్ సర్టిఫికెట్ ఇచ్చినప్పటికి కూడా ఇంకా ఇట్లాంటి వాదనలు ఎందుకు వస్తున్నాయో మీ యొక్క సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఇలా మేధావి వర్గం అంతా కూడా జిల్లాలు పర్యటించి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ముఖ్యంగా హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఆర్బీఐ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇవన్నీ కూడా పొందుపరచుకోవడం జరిగింది తెలంగాణలో మత్స్య సంపద అనేటువంటిది పెరిగి రోజు తెలంగాణ అనేటువంటిది నీలి విప్లవం సంబంధించినటువంటిది నీలి విప్లవంగా మనం పొందుపరుచుకున్నాం నీలి విప్లవంగా మనం సాధించుకున్నాం మత్స్య సంపదను తెలంగాణ రాజముద్ర ఏదైతే కాకతే కళాతోరణం ఉందో ఈ కళాతోరణాన్ని రాజముద్రలో పొందుపరిచేటప్పుడు కూడా కేసీఆర్ గారు అనేక రకమైనటువంటి లోతుపాతలన్నీ కూడా గుర్తించే యొక్క రాజముద్రను తన యొక్క మన రాజము మన తెలంగాణ సంబంధించిన రాజముద్ర పొందుపరిచిందు ఎందుకంటే చూడానికి కళాతోరణం ఆకారంలో ఉంటుంది రాజముద్ర మన యొక్క కళాతోరణం అనేటువంటిది కేవలం స్వాగత ద్వారాలాగా కనిపిస్తుంది కానీ దాంట్లో నిగుఢమైనటువంటి అర్థాలు తాగి ఉన్నాయని చెప్పేసి ఆ రోజున కేసీఆర్ గారు ఆ యొక్క రాజముద్రలో కళాతోరణాన్ని తీసుకున్నారు నిలబడ్డటువంటి నాలుగు పిల్లల్ని ఏవైతే ధర్మానికి అవి నాలుగు స్తంభాలుగా నాలుగు పదాల మీద ఈ యొక్క కేసీఆర్ గారి పరిపాలనలో ఏ విధంగా అయితే ధర్మం నిలబడదు కాగతీయుల పరిపాలన కూడా ఆ విధంగా నిలబడదని చెప్పి చెప్పడానికి ఆ యొక్క పిల్లర్ నిదర్శనం కనిపించే గర్జించే సింహాలు ఏవైతే ఉన్నాయో ఆ సింహాలన్నీ కూడా కాకతీయుల కాలంలో ఎదురులేని పరిపాలనకు నిదర్శనం అని చెప్పేసి ఆ రోజున వాటిని గుర్తించి తీసుకున్నారు దాని పక్కనే తలపైకి వెత్తి ఉన్నటువంటి ఒక ముసలి కనపడుతుంది ఆ ముసలి దేనికి నిదర్శనం అంటే జలకలకు మత్స్య సంపదకు ఎక్కడైతే నీళ్లు ఎక్కడైతే కాలువలు ఎక్కడైతే ఆయకట్టు ఉంటదో అక్కడ మాత్రమే ముసళ్లు కానీ మత్స్య సంపద అనేది ఉంటది కాబట్టి ఆ తలపైకి ఎత్తు ఉన్నటువంటి ముసలి ఈ యొక్క కళాతోరణం కనిపిస్తుంది అంటే జలకలకు ఆ రోజున కాకతీయులు ఆ రోజున ఒక ప్రబలంగా చేయడం జరిగింది కాబట్టి దాన్ని నిరసనంగా ఈ రోజు తీసుకోవడం జరిగింది అదే కాకతీయ కళాతోరణం పైన లతలతో పాటు తీగలతో ఉన్నటువంటిది అది దేన్ని సూచిస్తుంది అంటే ఈ యొక్క గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో ఈ గొలుసుకట్టు చెరువుల నిర్మాణాన్ని సృష్టించే విధంగా చూపించే విధంగా దాన్ని నిదర్శనం ఇలా తోరణ నిండా ఉండేటువంటి లతలు ఆ విధంగా ఉంటే పాడి పంటలు అనేటువంటి సముద్రంగా ఉన్నాయి ప్రజలు ఆకు ఆకలి బాధలు అనేటువంటి లేకుండా ఆ రోజున కాకితీయ పరిపాలన అనేటువంటి ఉన్నది కాబట్టి చివరకు దాని పక్కన ఉన్నటువంటి పూర్వ కుంభాలు ఉంటాయి ఆ పూర్వ కుంభాలన్నీ కూడా ఆర్థిక పరిపుష్టికి ఈ యొక్క పరిపాలన కాకతీయుల యొక్క పరిపాలన ఆర్థిక పరిపుష్టిని సృష్టించే విధంగా ఉన్నది అని చెప్పేసి నిదర్శనంగా ఉందని చెప్పేసి దానికి ఆ రోజు తీసుకోవడం జరిగింది అదేవిధంగా కింద బోర్నిచ్చినటువంటి కుండలు గ్రామ దేవతలుగా ఆ రోజున గొలుచుకున్నారు కాబట్టి ఆ గ్రామ దేవతలు చేపల బొమ్మలు ఇవన్నీ కూడా ఆనాటి కాకతీయుల యొక్క సుభిక్షమైనటువంటి పరిపాలన చూపెట్టినాయి ఇలా తెలంగాణ రాజముద్రలో కూడా మనం యొక్క కాగతీయ కళాతోరణాన్ని మనం ప్రతిబింబించుకునే విధంగా చేసినామంటే ఇలాంటి సంబంధించినటువంటి ఏదైతే ఆనవాళ్ళు కేసీఆర్ సృష్టించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయో ఈ ఆనవాళ్లను తుల్చిపెట్టేటటువంటి శక్తి ఇలా రేవంత్ రెడ్డికి ఉందా అని చెప్పేసి ఇలా గ్రామ గ్రామాన రైతాంగ సమాజం కూడా ప్రశ్నిస్తాంది కాబట్టి మనం అందరూ కూడా చైతన్యవంతులమే ఇలా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క నీళ్లు నిజాలు అనేటువంటి దానిపైన కేవలం ఇక్కడ ఉన్నటువంటి రౌండ్ రేపు సమావేశంతోనే కాదు ప్రజలకి యొక్క అంశాలన్నీ కూడా సూక్ష్మంగా తీసుకుపోయే విధంగా తెలంగాణ జాగృతికి అంకనబద్దులైతే ప్రతి జిల్లాలో ఇట్లాంటి కార్యక్రమాలు ముందు తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షురాలికి శుభాకాంక్షలు అభినందనలు కృతజ్ఞతలు యూ శ్రీకాంత్